Hello, welcome to my channel. ఇవాళ బ్యాచిలర్స్కి చాలా ఈజీగా కుక్కర్లో ఇట్లా టక్కుమని ఒక పది నిమిషాల్లో అయిపోయేలా chicken pulao చూపిస్తాను. అది కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇట్టే నచ్చేస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి స్టార్ట్ చేద్దామా? కుక్కర్లో ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టీ స్పూన్ నూనె వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్తో చేస్తున్నాను. దాని తర్వాతకి ఓల్ గరం మసాలా నూనె నెయ్యి వేడయ్యాక అందులో వేసి దోరగా వేయించుకోవాలి. దాని తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులో టమాటో ముక్కలు కట్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకున్నవి. దాని తర్వాత పుదీనా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో చికెన్ ముక్కలు వేసి కలుపుకోవాలి. అంటే ముందుగానే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాక చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అది కూడా బోన్లెస్ తీసుకున్నా నేను, చాలా బాగుంటుంది బోన్లెస్తోనే అయితేనే మీకు pulao. ఇలా మొత్తం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కాస్తంత నీళ్ళు ఇంకిపోయి మగ్గనివ్వాలి. ఇప్పుడు అందులో పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగుతోటే చాలా టేస్టీగా ముక్క కూడా మెత్తగా మగ్గుతుందండి. ఇలా పెరుగు వేసి బాగా కలుపుకున్న తర్వాతకి మనకు టేస్ట్కు సరిపడా కారము వేసుకోవాలి. నేను ఇంట్లో కిడ్స్ తింటారని చెప్పేసి చాలా తక్కువనే వాడాను స్పైసెస్. మీకు కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. దాని తర్వాత అరగంట నానబెట్టుకున్న బాస్మతి రైస్ లేదా సోనా మసూరి రైస్, నేనైతే సోనా మసూరి రైస్ వాడాను అనమాట. నేను ఇవి నానబెట్టిన తర్వాత అందులోనే యాడ్ చేసి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది pulao. కొంతమంది ఎసురు మరిగాక వేస్తారు, అలా కాకుండా ఇలా వేసి చూడండి. దాని తర్వాతకి సరిపడా వాటర్, నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులన్నర నీళ్ళు పోసుకున్నాను అనమాట. ఎందుకంటే చికెన్ ముక్కలు కూడా బాగా మగ్గాలి కాబట్టి. దాని తర్వాతకి ఇలా మొత్తం కలుపుకొని ఒక్కసారి ఉప్పు సరి చూసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వండి. దాని తర్వాత ఇలా చూడండి, pulao ఎంత బాగుంటుందంటే సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ముక్క కూడా భలే ఉడికిపోతుంది. నేను కొంచెం స్పైస్ తక్కువ వాడాను, కానీ మీరు స్పైస్ లవర్స్ అయితే కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇందులోకి రైతా అయితే the best combination అన్నమాట. ఈ కుక్కర్లో chicken pulao ఎలా ఉందో మీరు టేస్ట్ చేశాక నాకు కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ని హిట్ చేయండి. ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామా?